జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ.
अमर रहे महात्मा गांधी जी, अमर रहे महात्मा गांधी जी।
జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీజీ.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈ రోజున కావలి తెలుగుదేశం పార్టీ తరఫున మా ప్రీతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈ రోజున గాంధీ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అహింస, శాంతి, సత్యం, నిజాయితీ ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు అనేది నిరూపించినటువంటి వ్యక్తి స్వర్గీయ మహాత్మా గాంధీ. వారి యొక్క ఆలోచనలు ఈ రోజున పలు దేశాలలో వారు చూపించినటువంటి మార్గాన్ని అనుసరిస్తున్నారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి, ఎన్నో మారణ హోమాలు జరుగుతున్నాయి. గాంధీజీ గారి యొక్క ఆశయాలను మనం కొనసాగించాలి. వారు చూపించినటువంటి అహింస, శాంతి మార్గాల ద్వారానే మనం ఏదైనా సాధించుకోవాలి అనేది గట్టిగా నమ్ముతున్నాం మా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ. అదే సందర్భంగా వారికి మా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజున ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తామని ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరి తరఫున కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు.
పార్టీ శాసనసభ్యులు కావలి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ గాంధీజీ జన్మదిన నూట యాభై ఏడవ జన్మదినం సందర్భంగా ఈరోజు కావలి నడిబొడ్డున ఉన్నటువంటి గాంధీజీ విగ్రహం దగ్గరికి వచ్చి ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా గాంధీ చేసిన ఎన్నుకున్నటువంటి అహింస సిద్ధాంతాన్ని పాటిస్తూ ఈరోజు అనేకమైనటువంటి రాజ్యాంగ విలువలతో జీవించమని, అదేవిధంగా హింసకు తావు లేకుండా ప్రపంచం వర్ధిల్లాలని చెప్పి అతను కోరుకున్నాడు. ఈరోజు ప్రపంచంలో అశాంతి పూర్తిగా నెలకొని ఉంది. అనేకమైనటువంటి దేశాలు ప్రతినిత్యం యుద్ధాలతోటి ప్రాణ నష్టాలతోటి విరజిల్లుతున్నాయి. ఈరోజు గాంధీ సిద్ధాంతమే దానికి మార్గం. ఈరోజు దక్షిణాఫ్రికాలో నెల్సన్ మండేలా కూడా ఈ గాంధీ సిద్ధాంతాన్ని పాటించి శాంతి నోబెల్ బహుమతి పొందినటువంటి వ్యక్తి. అదేవిధంగా ప్రపంచ శాంతి కోసం అనేక సంవత్సరాలు జైల్లో జీవించినటువంటి వ్యక్తి. ఆఖరికి ఎంత పోరాటాలు చేసినా, ఎన్ని హత్యలు జరిగినా ఆఖరికి రాజీ మార్గమే ఒక శాంతి మార్గంగా భావించి ఆ రోజు ఈరోజు వంద సంవత్సరాల నాడే ఆ రోజు గాంధీజీ ప్రతిపాదించారు. అదే బాటలో శాంతి సౌభాగ్యాలు వర్ధిల్లాలంటే అన్ని దేశాల్లో కానీ ప్రపంచంలో కానీ అదే అహింసా సిద్ధాంతాన్ని ప్రజలందరూ, నాయకులందరూ పాటించాల, దానికోసం కట్టుబడి ఉండాల. ఈరోజు మన తెలుగుదేశం నాయకులు దగ్గుమాటి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం గొప్పగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులకి, అదేవిధంగా press, print and electronic media వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనల మేరకు కావలి ట్రంక్ రోడ్లో ఉన్న గాంధీ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. గాంధీజీ కలన కలల సహకారం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ హింసావాదం కాకుండా అహింసావాదంలోనే పోయే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని చంద్రబాబు నాయుడు గారు గాంధీజీ కన్నా కలలని ఈ ఈ దేశంలోనే ఒక మహోన్నతమైన వ్యక్తి అబ్దుల్ కలాం గారిని మరి చేయడం, రాష్ట్రపతిగా చేయడం, మరి ఎన్నో కార్యక్రమాలని మన ప్రతిభా భారతి గారిని కానీ వారందరం కూడా ఈ దేశంలో ఎంతో ఉన్నతమైన స్థానంలో నిలబెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ఆశయ సాధనలో గాంధీజీ గారి కలల సహకారాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా త్వరపడతామని, ఆయన ఆశయాలను తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
జాతిపిత మహాత్మా గాంధీజీ గారి నూట యాభై ఏడవ జయంతి సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రీతమ శాసనసభ్యులు గారి ఆదేశం శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు మాగుంట పార్వతమ్మ గారి రోడ్డు నందు ఉన్నటువంటి జాతిపిత విగ్రహానికి పూలమాల వేసి ఈరోజు పట్టణ అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో వారికి ఘనంగా అందరం కూడా నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీజీ గారు ఆయన కలలు కన్నటువంటి శాంతియుత మార్గంలో, అహింసా మార్గంలో ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో, ఉద్యమాల రూపంలో కాకుండా ఎప్పుడైతే ఈ యొక్క కార్యక్రమాలు వెళ్తామో అప్పుడే ఈ గ్రామీణ ప్రాంతాలు కానీ, పట్టణాలు కానీ, రాష్ట్రం కానీ అభివృద్ధి చెందుతుందని చెప్పి మంచి ఆలోచనలతోటి ఈ రోజున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి అదేవిధంగా మంత్రులు కానీ, అదేవిధంగా కావలిపట్న ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కానీ గాంధీజీ గారి కలలు కన్నటువంటి వారి యొక్క అడుగుజాడల్లోనే పయనిస్తూ ఈ నియోజకవర్గాన్ని అగ్రగామిగా ఉంచాలని చెప్పి వారు అహర్నిశలు కూడా కృషి చేస్తూ ఉన్నారు. అది అంతేకాకుండా ఈరోజు గాంధీ విగ్రహం ఈ సంవత్సరానికి దాదాపు మేము ఈరోజు గాంధీ విగ్రహం పెట్టి ఇరవై సంవత్సరాలు పూర్తయింది. దాని సందర్భంగా దానికి మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మా ప్రీతమ్మ అమ్మలు కన్నా అమ్మైనటువంటి మాగుంట పార్వతమ్మ గారి ఆశీస్సులతోటి ఆ రోజు రెండు వేల ఐదులో ఈ యొక్క మార్చి ఇరవై ఆరవ తేదీన గాంధీజీ విగ్రహాలు మా గురుతవులు మరి గంధి యానాశెట్టి గారి ఆశీస్సులతో ఆ రోజు పెట్టడం జరిగింది. దానికి అందరూ కూడా మాకు చాలా బాగా సహకరించినందుకు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ దగ్గర ఆయన్ని స్మరించుకొని నివాళులు అర్పించుకునే స్థితికి మనకు అవకాశం వచ్చిందంటే వారందరూ కూడా మనకు సహాయ సహాయ సహకారాలు చేశారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రీతమ్మ శాసనసభ్యులు చేస్తున్నటువంటి శాంతియుత మార్గంలో ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి ప్రతి ఒక్కరూ కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొని ఇటు జువ్వలదిన్నె హార్బర్ కానీ, పట్టణ మరి ఆరు లైన్ల రోడ్లు కానీ, అదేవిధంగా మరి రామాయపట్నం పోర్టు కానీ, దామవరం పోర్టు కానీ ఇవన్నీ వస్తున్నాయంటే శాంతియుత మార్గంలో, అహింస మార్గంలో పార్టీలకు అతీతంగా అందరినీ కూడా కలుపుకొని ప్రజల్ని భాగస్వాములు చేసి, అధికారులు భాగస్వాములు చేసి ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో ఆ రోజు కూడా మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని మరి మనకు ముందు ఆచరించగలమని చెప్పి ప్రీతమ శాసనసభ్యులు మంచి ఆదే ఆలోచనలతో ముందుకు వెళ్తా ఉన్నారు. తప్పనిసరిగా వాళ్ళ ఆలోచన ఆలోచన మేరకు మనందరం కూడా వారికి అండగా ఉండి ఈ కావలి పట్టణాన్ని వీర బ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టుగా కనకపట్నం చేసేదానికి మరి ఆ గాంధీజీ కలలు కన్నా సహకారంలో మనందరం కూడా వారి సహాయ సహకారం అందజేయాలని చెప్పి మరొకసారి ఈరోజు గాంధీజీ తరఫున అందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.